దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయ్యను చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి జబ్బురాది రాధి చికెన్ తింటే రాదురా చికెన్ గుండె జబ్బురాది చికెన్ చికెన్ గుండె జబ్బు రాధి చికెన్ తింటే రాదురాజ్ చికెన్ గుండరా చికెన్ తింటే రాదురా వైరస్ ఉన్న దోమ గుడితే వచ్చురో దోమలు చిన్నయే దోమలు చిన్నయ్య దోమలు చిన్నయే డెంగ్యూ దోమరా టైగర్ తని పేరు డెంగ్యూ దోమరా టైగర్ కనిపేరు డెంగ్యూ దోమరా టైగర్ కనిపేరు వైరస్ ఉన్న దోమ గుడితే వారంలో వచ్చురు దోమలు చిన్నయ్య దోమల చిన్నవి